ॐ असतो मा सद्गमय, तमसो मा ज्योतिर्गमय, मृत्योर्मा अमृతంగమయ. హిందూ ధర్మం అతి సనాతనం, నిరుపమానమిది నిత్య నూతనం. హిందూ ధర్మం అతి సనాతనం, నిరుపమానమిది నిత్య నూతనం. సమతా బహుళత్వాలతో సుప్రతిష్ఠితం, సమతా బహుళత్వాలతో సుప్రతిష్ఠితం. ఇది సర్వం ఈశ్వరమయమని చాటిన తత్వం, ఇది సర్వం ఈశ్వరమయమని చాటిన తత్వం. హిందూ ధర్మం అతి సనాతనం, నిరుపమానమిది నిత్య నూతనం.
అలాగే మా అమ్మాయి చాలా దూరం నుంచి వేరే కార్యక్రమాలు పెట్టుకుని కూడా సుమధురమైనటువంటి గాయని హిందూ ఆ రోజు హిందూ సమ్మేళనంలో చక్కటి పాటలు పాడింది. ఆ రోజు అప్పటికే తన బ్లాగ్లో వారి గురించి, మన రంగరాజన్ గారి గురించి గొప్ప మాటలు చెప్పి ఉన్నది. చాలా అభిమానం కలిగినటువంటి అమ్మాయి వస్తే ఒక పాట పాడి వెళ్ళకపోతే కనుక వచ్చినట్టు మనకు ఎలా గుర్తవుతుంది? మనమైతే మనకు చేత కాదు కాబట్టి వేరు, కాబట్టి గాయని వస్తే పాడాల్సిందే కాబట్టి ఒక పాట పాడి వెళ్ళమని చెప్తున్నాను. మీరు భోజనం కంటే కూడా మంచి రుచికరమైన పాట పాడుతుంది. ఆ పాట అయిన తర్వాతనే భోజనం చేద్దాం.
ధన్యవాదాలు నాన్నగారు. అందరికీ నమస్కారం.
మంచి అన్నమయ్య కీర్తన పాడితే మన స్వామి స్వామివారు సంతోషిస్తారు.
ఎక్కడి మానుష జన్మం వెత్తిన ఫలమేమున్నది, నిక్కము నిన్నే నమ్మితి నీ చిత్తం వికను.
వచ్చారు అనేక సాంప్రదాయం నిన్న వచ్చారు.
ఎక్కడి మానుష జన్మం వెత్తిన ఫలమేమున్నది, నిక్కము నిన్నే నమ్మితి నీ చిత్తం వికను, నీ చిత్తం వికను.
ఏముంది
మరువను ఆహారంబును మరువను సంసార సుఖము మరువను ఇంద్రియ భోగము మాధవని మాయా. మరువను ఆహారంబును మరువను సంసార సుఖము మరువను ఇంద్రియ భోగము మాధవని మాయా. మరచెద సుజ్ఞానంబును మరచెద తత్వరహస్యము మరచెద గురువును దైవము మాధవని మాయా. మరచెద సుజ్ఞానంబును మరచెద తత్వరహస్యము మరచెద గురువును దైవము మాధవని మాయా. ఎక్కడి మానుష జన్మం వెత్తిన ఫలమేమున్నది నిక్కము నిన్నే నమ్మితి నీ చిత్తంబికను నీ చిత్తంబికను. విడువను పాపము పుణ్యము విడువను నా దుర్గుణములు విడువను మిక్కిలి ఆశను విష్ణుడని మాయా. విడువను పాపము పుణ్యము విడువను నా దుర్గుణమును విడువను మిక్కిలి ఆశలు విష్ణుడని మాయా. విడిచెద షట్కర్మంబులు విడిచెద వైరాగ్యంబును విడిచెద నాచారంబును విష్ణుడని మాయా. విడిచెద షట్కర్మంబులు విడిచెద వైరాగ్యంబును విడిచెద నాచారంబును విష్ణుడని మాయా. ఎక్కడి మానుష జన్మం వెత్తిన ఫలమేమున్నది నిక్కము నిన్నే నమ్మితి నీ చిత్తంబికను నీ చిత్తంబికను. తగిలెద బహులంపటముల తగిలెద బహుబంధంబుల తగులను మోక్షపు మార్గము తలపున ఎంతైనా. తగిలెద బహులంపటముల తగిలెద బహుబంధంబుల తగులను మోక్షపు మార్గము తలపున ఎంతైనా. అగపడి శ్రీ వెంకటేశ్వర అంతర్యామి వై నగి నగి నను నీ వేలితి నాకాయి మాయా. అగపడి శ్రీ వెంకటేశ్వర అంతర్యామి వై నగి నగి నను నీ వేలితి నాకాయి మాయా.
ఎక్కడి మానుష జన్మం వెత్తిన ఫలమేమున్నది, నిక్కము నిన్నే నమ్మితి నీ చిత్తం బికనో, నీ చిత్తం బికనో.
అదే మీటింగ్ని మరొక లెవెల్కి తీసుకెళ్ళినటువంటి మా అమ్మాయి ఇందుని సత్కరించమని నేను రజనీని కోరుతున్నాను. మొట్టమొదట ఇందుని సభకు తీసుకొచ్చింది గోవర్ధనే. ఎవరిని కావాలంటే వాళ్ళు తీసుకొస్తాడు, గోవర్ధన్ కూడా వేస్తాడు. నువ్వు చెయ్యి, నువ్వు సత్కరించు, కళాకారులు సత్కరి.